నిన్న వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, దాని ఈవినింగ్ వ్లాగ్ ఇది. నిన్న మేము నైట్ తినేసరికి లెవెన్ థర్టీ అయిపోయింది. ఎందుకంటే కొంచెం పులిహోర పొంగలి ఉంది, అది తిందాం లేక ఈవినింగ్ అన్నం ఏం వండుకుందాం అన్నట్టుగా ఉన్నాను. కానీ అమ్మ ఫోన్ చేసి ఏం కూరమా అంటే ముద్దపప్పు ఆవకాయ నెయ్యి వేసుకొని తిన్నాము అంది. ఇక ఆ మాట చెప్పడంతో నా నోట్లో నీళ్లు తిరిగిపోయాయి.
వెంటనే
టెన్ అయింది అప్పుడు నేను అన్నం కడిగి పెట్టినప్పుడు. ఇంకా అన్నం కడిగి పెట్టి అన్నం తినేసి మా బాబు నిద్రపుచ్చి ఇక మేము తినేసరికి లెవెన్ లెవెన్ థర్టీ అయిపోయింది.
అన్నం
కలుపుతున్నాననే కానీ నా నోట్లో నీళ్లు తిరిగినాయి. అసలు ఎప్పుడెప్పుడు ఆ ఆవకాయ ముద్ద అన్నం నా నోట్లోకి వెళ్ళిద్దా అని చెప్పి.
ఇప్పుడు
నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు నోట్లో నీళ్లు తిరుగుతున్నాయి. నాకు అంత ఇష్టం. మీలో ఎంతమందికి ఈ కాంబినేషన్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకు తెలిసి ఈ కాంబినేషన్ ఇష్టం లేకుండా ఎవరికి ఉండదు.
హస్బెండ్
అయితే ఎప్పుడు వీడియో తీయటం అయిపోద్ది, నేను ఎప్పుడు తినాలి అని చెప్పి ఎదురు చూస్తున్నాను. అంటే నేను తింటుంటే మా హస్బెండ్ నోట్లో నీళ్ళు తిరుగుతున్నాయి అంట. సరే ఎక్కువసేపు నేను వీడియో తీయమన్నాను, చిన్న వీడియో క్లిప్ తీసి ఆపేసే అని చెప్పి అంటున్నాను. అందుకే నేను నవ్వుతున్నాను. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్కి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే ఇంతే. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్.